టెస్ట్ క్రికెట్లో టీమిండియా చరిత్ర సృష్టించింది. అరవై ఐదేళ్ల తర్వాత వెస్టిండీస్పై వరుసగా ఐదు వికెట్లకు యాభైకు పైగా పరుగుల భాగస్వామ్యాన్ని నమోదు చేసిన జట్టుగా భారత్ అరుదైన రికార్డును నమోదు చేసింది. వెస్టిండీస్తో న్యూఢిల్లీ వేదికగా జరుగుతున్న రెండవ టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో టీమిండియా ఈ ఫీట్ సాధించింది. ఈ ఇన్నింగ్స్లో టీమిండియా టాప్ ఫైవ్ బ్యాటర్లు యశస్వి, రాహుల్, సాయి సుదర్శన్, శుభ్మన్ గిల్, నితీష్ కుమార్ రెడ్డితో పాటుగా ధ్రువ్ జురెల్ వరుసగా ఐదు వికెట్లకు యాభైకు పైగా పరుగులు పార్ట్నర్షిప్ అందించారు. అయితే తొలి వికెట్కు రాహుల్ జైస్వాల్ యాభై ఎనిమిది పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పగా, రెండో వికెట్కు జైస్వాల్, సాయి సుదర్శన్ ఏకంగా నూట యాభై మూడు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. పంతొమ్మిది వందల అరవై తర్వాత అంటే దాదాపుగా అరవై ఐదేళ్ల అరవై ఐదేళ్ల తర్వాత వెస్టిండీస్ జట్టుపై ఒక ఒక టీం ఒక జట్టు వరుసగా ఐదు వికెట్లకు యాభైకు పైగా పరుగుల పార్ట్నర్షిప్ నమోదవడం ఇదే తొలిసారి. గతంలో ఈ రికార్డును వెస్టిండీస్పై ఆస్ట్రేలియా నమోదు చేసింది. పంతొమ్మిది వందల అరవైలో బ్రిస్బేన్ వేదికగా జరిగిన గబ్బా టెస్ట్లో ఆసీస్ ఈ ఫీట్ సాధించింది. అయితే టీమిండియాకు ఇది మూడోసారి అని చెప్పొచ్చు. తొంభై మూడేళ్ల భారత టెస్ట్ క్రికెట్ చరిత్రలో టీమిండియా ఈ ఫీట్ సాధించడం మూడోసారి. పంతొమ్మిది వందల తొంభై మూడులో తొలిసారి, రెండు వేల ఇరవై మూడులో ఆస్ట్రేలియాపై రెండోసారి టీమిండియా వరుసగా ఐదు వికెట్లకు యాభైకు పైగా పరుగుల భాగస్వామ్యాన్ని నమోదు చేసింది. అయితే ఇక ఈ టెస్ట్ మ్యాచ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. భారత్ పూర్తి స్థాయి పట్టు బిగించింది విండీస్ పైన. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.